Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై 2వ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, మిథున రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే అద్భుతమైనటువంటి విధానముగా గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. మిథునములో గురువు ఉండటం అనేటువంటిది ఒక యోగదాయకముగా కనబడుతూ ఉన్నది. అలాగే గతములో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకొని వచ్చి రాజీ చేసుకునేటువంటి విధానములో మీరు అందవేసిన చేయలాగా చేసుకుంటారు. దాయాదులతో వివాదాలలో విజయం అనేటువంటిది సాధించి తీరతారు.
సమాజంలో మీ పలుకుబడి అనేటువంటిది మరింత పెరిగి మీరు ఉన్నతమైనటువంటి స్థితికి చేరటానికి దోహదపడుతుంది. దూర ప్రయాణాలతో నూతన వ్యక్తులతో పరిచయము కావటము, తద్వారా మీరు చేసేటువంటి పనికి ఒక ఉపకృతి జరగటము, మేలు జరగడం లాంటివి జరుగుతాయి. అన్ని రంగాల వారు ఆశించినటువంటి లాభాలు పొందుతారు. మిథున రాశి వాళ్ళల్లో ఈ రంగంలో ఉన్నవారు ఆ రంగంలో ఉన్నవారు అనేటువంటిది ఏమీ ఉండదు. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగానే ఉన్నది. అలాగే వృత్తి వ్యాపారాలు విస్తరణ చేస్తారు. కొంచెము ఒక చోట పెట్టిన షాపు ఇంకో చోట కూడా పెడదాము, ఇక్కడ ఒకటి పెట్టాం మనం ఇంకో చోట కూడా పెడదాము అనేటువంటి ఆలోచన కావచ్చు. లేదా మీరే ధనాన్ని ఇంకొక దాంట్లో ఇంకొక దాంట్లో 2-3 దాంట్లలో ఏదైనా వ్యాపారాలలో కాస్త భాగస్వామ్యముగా పెట్టడము లాంటివి కానీ ఇలాంటివి కూడా చేసే అవకాశాలు ఉన్నాయి మిథున రాశి వాళ్ళు. బంధుమిత్రుల యొక్క ధన సహాయం, బంధుమిత్రుల నుండి ధన సహాయం అనేటువంటిది మీకు అందుతుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని పనులలో బాగా వేగవంతముగా పనులు పూర్తి చేసుకోవాలి అనేటువంటి నిర్ణయంతో చాలా వేగంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులు కష్టానికి తగినటువంటి ఫలితం అనేది మీకు తప్పకుండా లభించి తీరుతుంది. ఉద్యోగస్తులు ఉన్నతముగా అంటే ఏదైనా పై అధికారుల యొక్క మెప్పు వలన గురువు మిథునములోనే ఉండేటువంటి దాని వలన దైవానుకూలము చేత అనూహ్యముగా మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేసుకునేటువంటి అవకాశం ఉన్నది ఈ మాసంలో. అయితే ఎవరెవరి వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఉండేటువంటి దాని వలన వాళ్ళకు జరుగుతుంది. అది లగ్నస్థితులు అవి చూసుకుని మీరు ఇంకేమైనా పరిహారాలు ఉంటే చేసుకుని మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర చేసుకుని ముందుకు వెళ్ళండి, మీకు విజయం లభించి తీరుతుంది. ఈ మిథున రాశి వాళ్లకు ఏదైనా వాహనాలు కొనటం కానీ లేదా మనం ఇల్లు తీసుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు కానీ చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి ఈ మాసంలో. అంతేకాకుండా రుణాలు కొంత తీర్చడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. అంటే డబ్బు అనేటువంటిది వస్తేనే కదా రుణం తీర్చుకోవడం అనేది జరుగుతుంది. అలా జరుగుతుంది. ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సూచనలు అట్లాంటివి గనక ఉంటే మీకు ఎప్పుడైతే రాశిలో గురువు అనేటువంటిది ఉందో, దైవానుకూలం అనేటువంటిది ఉన్నదో, ఇంట్లో వాళ్లకు కూడా మీ ద్వారా మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అనూహ్యముగా ప్రయాణం అనేటువంటిది పడవచ్చును. మీరు ఎంత వెళ్ళకూడదు అనేటువంటి ప్రయత్నము చేసినా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. దాదాపు ఒక వారం రోజుల పాటు, ఒక 10 రోజుల పాటు వెళ్ళేటువంటి అవకాశాలు రావచ్చు వృత్తిపరముగా. ఇది అనూహ్యముగా కీలకముగా మారబోతుంది అనేటువంటిది చెప్పగలం. ఎందుకంటే గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు తప్పదు కదా వెళ్ళాల్సినటువంటిది అని. ఇక ఈ మామూలుగా భూక్రయ విక్రయాలలో కొంతవరకు లాభాలు అనేటువంటివి ఉన్నాయి. అవి చేతికి వచ్చేటువంటి దాకా కొంచెం జాగ్రత్తగా మీరు మాట్లాడితే మీకు సఫలీకృతులవుతారు అనేటువంటిది తెలియజేస్తూ, 12 రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి కనుక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. 12 రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి 10 గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ, లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క 10 నిమిషాల పాటు కూర్చొని, 10 నిమిషాలు మాత్రమే కూర్చొని 5 తమలపాకులు, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు. మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక 108 సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.